అత్యంత వైభవంగా ప్రారంభమైన చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ తల్లి పునః ప్రతిష్ఠ మహోత్సవం. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం చెర్లోపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రెడ్డమ్మ దేవత పునః ప్రతిష్ఠ మహోత్సవాల్లో భాగంగా నేడు మొదటి రోజు మంగళవారం ఉదయం మాతృకా పూజ, పంచగవ్య ప్రాససం, దీక్షా కంకణధారణ, సూత్రవేష్టనం, పతాక బంధనం, ప్రధాన కలశ స్థాపన, మహామంగళహారతి, అనంతరం సాయంత్రం ఐదున్నర గంటలకు ప్రదోష పూజ, అంకురార్పణ, మూలమంత్రం జపం, అగ్ని ప్రతిష్ఠ, దీక్షా హోమం, గణపతి హోమం, జలాదివాసం, ఆదివాస హోమం మొదలగు కార్యక్రమాలు గ్రామ పురోహితులు మరియు యాజ్ఞికులు, ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రతిష్ఠ కార్యక్రమదాత బొమ్మిశెట్టి రెడ్డి పరంజ్యోతి, శ్రీ మోడెం వీరాంజనేయ ప్రసాద్, సర్పంచ్ ప్రేమకుమారి, ఎంపీటీసీ రెడ్డి వరప్రసాద్ నాయుడు మరియు భక్తాదులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. పాల్గొన్న భక్తులందరికీ అన్న ప్రసాద వితరణ, తీర్థ ప్రసాదాలు అందజేసినట్లు ఆలయ ఈవో మంజుల తెలిపారు.